కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము మూడు వచనం.
నాకు ఇయ్యబడిన ఉపదేశములు మొదట మీకు అప్పగించితిని. అదేమనగా, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము.
చాలు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. నీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి నాయన. మీ కృపను తండ్రి నాయన నీ దగ్గర జ్ఞాపకం చేసుకున్నందుకే నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి నాయన. మీ కృప చొప్పున మీరు నాకు సహాయం చేయండి దేవా, నీకు వందనాలు, స్తోత్రం. అవును తండ్రి నాయన, మాట్లాడేవాడు మీరే ఉంటుండగా తండ్రి నాయన, ఏవైతే నాయన మాట్లాడాలో తండ్రి నాయన, ఏ అయితే తండ్రి నాయన మీరు నాయన బోధించనున్నారో తండ్రి నాయన, సహాయం చేయండి, కృప చూపించండి, మా పక్షాన ఉండి మీరు నడిపించమని మా ప్రభువును ఏ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. అంశం నేను తీసుకున్న అంశం ఏంటంటే, యేసు మరణించడానికే వచ్చిండు కదా, మరణం ఎందుకు వచ్చాడు, యేసు మరణించడానికి ఎందుకు వచ్చాడు అంశం అది. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, నాకు ఇవ్వబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించితే అదేమనగా లేఖనం ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను. అది మరణించటానికి యేసు యేసుక్రీస్తు వచ్చాడు. అది ఎందుకు వచ్చాడు? లేఖనములలో ఎన్నో కారణములు ఉన్నాయి మన బైబిల్ గ్రంథంలో. మనం కొన్ని చాలా ఉన్నాయి, కానీ కొన్ని చూసుకుందాము. మొదటిది ఏంటంటే మన పాపములను క్షమించుటకు యేసుక్రీస్తు మరణి మరణించడానికని వచ్చాడు కదా, మన పాపములు క్షమించడానికి వచ్చాడు. అది ఏ విధంగా అంటే ఎఫెసీ ఒకటో అధ్యాయము ఏడవ వచనం.
దేవుడు తన మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రమేయమందు ఆయన రక్తము వలన మనకు విమోచనను, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగించెను.
చూడండి, దేవుడు దేవుడు చేసిన సృష్టి అయితే సృష్టి దేవుడు చేసింది కదా. సృష్టి కార్యం అయితే అది అన్ సృష్టి కార్యము కన్నా కూడా మనం ఆయన విమోచన ఆయన విమోచనం అనేది గొప్పదనమాట. ఎందుకంటే సృష్టిని నువ్వు అవును కాక అంటే మాట ద్వారా సృష్టి అంతా పలికాడు, మాట ద్వారానే సృష్టి అయింది. అయితే మన విమోచనం, మానవుని విమోచించడానికి దేవుడు మ మరణించాల్సి వచ్చింది. మనల్ని విమోచించడానికి ఆయన మరణించాల్సి వచ్చింది. మన విమోచన కోసం ఆయన తన సొంత కుమారుణ్ణి తన సొంత కుమారుని బలిగా ఇవ్వాల్సి వచ్చింది. మన విమోచన మన విమోచన కూడా ఆయన ఆయనలోనే ఉంది. అది ఆయన రక్తం ద్వారా, ఆయన మరణం ద్వారా, బలి ద్వారా కలిగింది. మన పాపములకు మన పాపములకు మనము పాపమును అనుభవించవలసిందే, కానీ మన పాపములు ఆయన అనుభవించి ఆయన మీద వేసుకున్నాడు. శిక్షను తనపై మోసుకోవడానికి యేసుక్రీస్తు శిలువపై మరణించాడు. అది అపోస్తల కార్యము పదో అధ్యాయము నలభై మూడో వచనం నుంచి.
ఆయన యందు విశ్వాసముంచు వాడెవడో వాడాయన నామం మూలముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయన గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారని.
ఆయన యందు విశ్వాసం ఉంచువాడెవడో ఆయన నామం మూలంగా పాపక్షమాపణ పొందునని. ఆయన నామములో పాపక్షమాపణ, ఆయన ఆయన వల్లనే మనకి పాపం క్షమాపణ కలుగునని బా అపోస్తల కార్యంలో రాసిన విధముగా మనకి ఆయన నామం మూలంగానే పాపక్షమాపణ జరుగుతుంది. అదే కీర్తనలో కూడా ఒక వచనం రా వచనం ఉంది, మన పాపముని ఎంత ఎడమగా చేస్తున్నాడో. కీర్తనలు నూట మూడు పన్నెండవ వచనం.
పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములకు మనకు అంత దూరపరిచి ఉన్నాడు.
చూడండి, మన కీర్తనలు రాసిన విధంగా పడమటికి తూర్పు ఎంత దూరం ఉందో మన పాపము మన ఆయన మన పాపముల మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడంట. అది ఎందుకు? ఆయన వల్లనే, ఆయన మన పాపములను క్షమించుట వల్లనే ఇది ఆయన శిలువ మరణం పొందాల్సి వచ్చింది. అదే ఇంకో రెండో రెండో పాయింట్ చూసుకుంటే మన నీతికి ఆధారం ఆధారం ఇచ్చుటకు రోమా రోమా పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి, మనం క్రీస్తు రక్తము చేత అంటే మరణం ద్వారా నీతిమంతులంగా తీర్చబడినాము. క్రీస్తు తన మరణం ద్వారా తన పాప పాప శిక్షను తన మీద వేసుకున్నాడు. మన పాపములు కడిగితేనే కడిగితే మనం ఇప్పుడు నీతిమంతులుగా చే తీర్చబడి ఆయన ఉగ్రత నుండి రక్షింపబడదామని వాక్యంలో ఉన్న విధంగా ఆయన మన పాపములని ఆయన శిక్ష ఆయన భరించాడు కాబట్టి మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. రోమ అదే రో రోమపత్రిక మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం కూడా ఉంది. ఏమా
కాబట్టి ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు.
ఉమ్. ఉమ్. ఆ, చూ- నమ్మువారు ఆయన కృపచేతనే, ఆయన నమ్మిన వారు ఆయన ఆయన మనం పే ఆయనకి ఇవ్వాల్సింది ఏం లేదు. కాకపోతే మనం ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన నమ్మినప్పుడు ఆయన కృపచేతనే యేసుక్రీస్తు నందలి విమోచనము ద్వారా ఉచితంగా నీతిమంతులమని తీర్చబడతామని వాక్యంలో పౌలు ఈ విధంగా రాయడం జరిగింది. అదే రోమా రోమ మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనం కూడా.
క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడని తాను నీతిమంతుడను యేసునందు విశ్వాసము గల వానిని నీతిమంతునిగా తీర్చువాడై యుండుటకు ఆయన అలాగు చేసెను.
ఉమ్. చూడండి, నీ తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసం గలవానిని నీతిమంతులుగా తీర్చువాడై ఉండుటకు ఆయన ఇలాగు చేసెను. మనల్ని నీతిమంతులుగా చేయుటకని ఆయన మరణానికి మరణం పొందవలసి వచ్చింది. అదే ఇరవై ఎనిమిదో వచనం కూడా చూసుకుందాం.
కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలననే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము.
చూడండి, కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వల్లనే, ఇక్కడ మనం చూసే విశ్వాసము వల్లనే మనము ఏదైనా సాధి ఆయనని మనం పొందుకోగలము, ఆయన నామం మనం ధరించుకోగలము. ఆయన యందు విశ్వాసము ఉండడం వల్లనే మనకి పాప క్షమాపణ, మన ఆయన నీతి మనకి దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. మరి మూడో పాయింట్ ఏంటంటే మన శిక్షా విధి తొలగించుటకు, మన శిక్షా విధిని తొలగించుటకు రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం.
శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతుల్లో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే.
అదే శిక్ష విధించేవాడు ఎవడు? ఎందుకంటే మనకు విరోధంగా సాతాను చేసే ఆరోపణలు, నిన్న మొన్న వాక్యం పాస్టర్ గారు చెప్పిన వాక్యం ఇది. సాతాను మన మీద ఎప్పుడు ఫిర్యాదు చేస్తూ మన మీద ఆరోపణలు చేస్తూ మోసపుస్తూ ఉంటాడని వాక్యం పాస్టర్ గారు చెప్పారు. అదే ఇప్పుడు మనకు విరోధంగా సాతాను చేసే ఆరోపణలను ఆయన ఆయన సాతాను చేసే
అవి విరోధంగా ఆయన చే సాతాను చేసేవి ఆరోపణలు వినడంట దేవుడు. మన కొరకు విజ్ఞాపన చేయుచున్న మన ఉత్తరవాది అయిన యేసుక్రీస్తు, అంటే మన కొరకు యేసుక్రీస్తు ఉత్తరవాది అయి మన పక్షాన దేవుడి కుడిపార్శ్వమున ఉన్నాడు. మన కొరకు విజ్ఞాపన చే విజ్ఞాపనం చేస్తూ ఆయన మనల్ని కాపాడు, ఆయనే మనల్ని కాపాడేవాడు, ఆయనే శిక్ష విధించేవాడు. యేసు తప్ప ఎవరు లేరని మనం వాక్యంలో చూసుకుంటున్నాం. అదే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలోనే ముప్పై రెండో వచనం.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
చూడండి, తన సొంత కుమారుణ్ణే మన కోసం పంపించారు కదా. అయితే మనకి అనుగ్రహించగలిగాను ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహించడు? అనుగ్రహించాలి అంటే మనం ఏం చేయాలో కూడా వాక్యంలో ఇప్పుడు ఇప్పుడు చదువుకున్నాం కదా, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన యందు నమ్మిక ఉంచాలని. అదేవిధంగా సామెతలు ఇరవై ఎనిమిది ఒకటి ఒకటిలో ఉంటుంది కదా, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారని. అదేవిధంగా మనము ఆ విధంగా ఆయన బిడ్డలమైన మనము ఆ విధంగా ఉండాలని, ఆ విధంగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అదే నాలుగో పాయింట్ ఏంటంటే మనలను పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, పరిపూర్ణులుగా చేయుటకు ఆయన వచ్చెను. కొలస్సీ ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనం.
తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంస మాంసయుక్తమైన దేహమందు మరణము వల్ల ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను.
అయితే ఆయన తన సన్నిధి పరిశుద్ధులుగాను, నిర్దోషులుగాను, నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వల్ల ఇప్పుడు మిమ్మల్ని సమాధానపరచెను. మనల్ని సమాధానపరచుటకు, పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, పరిపూర్ణులుగా చేయుటకు దేవుడు మరణం పొందాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు క్రీస్తు శిలువ మరణం ద్వారా మనము పాప క్షమాన పాప క్షమాపణ పొంది అపవిత్రతను పోగొట్టుకొని పాప శిక్ష నుండి విడుదల పొందుతున్నాము. అది రో హెబ్రీ పదో అధ్యాయము పద్నాలుగు వచనం.
ఒక అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు.
ఒక్క అర్పణ చేత, అంటే ఆయన బలి అవడం చేత ఆయన ఈయన పరిశుద్ధపరచ పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ఆయన అర్పణ చేతనే మనల్ని అందరినీ ఆయన రక్షించాడు. ఆయన మన పాపములు మన మోసుకున్నాడు కాబట్టి మనము క్షమాపణ పొంది సంపూర్ణంగా సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడని వాక్యంలో హెబ్రీ గ్రంథకర్త రాసిన విధంగా మనము ఎప్పుడూ సమాధానంగా, పరిశుద్ధంగా, నిర్దోషులుగా ఆయనతో ఉండాలంటే, ఆయన ఆయనలో జీవించాలంటే మనం ఏ విధంగా ఉండాలో, మనము ఏ విధంగా ఆయనకి సంపూర్ణంగా అర్పించుకోవాలో, పరిశుద్ధంగా నిర్దోషంగా ఉండాలో మన వాక్యంలో చూసుకుందాం. అదే ఐదో పాయింట్ చూసుకుందాము. మనకు నిర్మలమైన మనక్ష మనస్సాక్షి నిచ్చుటకు హెబ్రీ తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం.
నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషునిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషునిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము. క్రీస్తు రక్తము ఆయన తన్ను తాను అర్పించుకున్నాడు. పాత నిబంధనలో అయితే జంతువుల రక్తము, ఆ జంతువుల రక్తం ద్వారానే విమోచన, వాళ్ళకి పాప క్షమాపణ దొరికిద్దని వాళ్ళ జంతువులను తెచ్చి బలి ఇచ్చేవాళ్ళు. అయితే క్రీస్తు రక్తం చేయగలదు ఆ పని, క్రీస్తు రక్తం చేయగలదని క్రీస్తు ఆ విధంగా ఇక్కడ నిర్జీవ క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవం గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఎంత ఎక్కువగా శుద్ధి చేసుకుంటే నిర్జీవ క్రియలను అంటే పాపములను కడగ కడగలదు. అదే మన సజీవమైన దేవుని సేవించాలని దేవుడు క్రీస్తు మనల్ని కడగాలి. పా పాత నిబంధనలో లాగా బలి అర్పించడం, పశువులు బలి అట్లా కాదు. ఇప్పుడు మనకి దేవుడు ఏంటంటే కొత్త నిబంధన ప్రకారము ఆయన సొంత రక్తాన్ని మనకి మన కొరకు అర్పించారు. మనము ఏ రకమైన బలి ఇవ్వాల్సిన అవసరం లేకుండా ఆయన బలి బలి అయ్యాడు. అదే మార్కు సువార్తలో ఏడో అధ్యాయంలో మనకు తెలిసిన వాక్యమే. ఏడవ అధ్యాయము ఇరవై వచనం,
మనుష్యుని లోపలి నుండి బయలు వెళ్ళునది మనుషుని అపవిత్రపరచును.
ఇరవై ఇరవై ఒకటి ఇరవై మూడు దాకా.
లోపలి నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు.
అహంభావమును అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీయు లోపలి నుండియే బయలు వెళ్ళి మనుష్యుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను.
మనుషుల్ని లోపల నుండి బయలు వెళ్ళినది మనుషుల్ని అపవిత్రపరచను అపవిత్రపరచును. అంటే మనుషుల్ని లోపల నుంచి వెళ్ళాయి అంటే ఇవన్నీ లోపల ఉండే అనమాట. ఇక్కడ లో ఇరవై ఒకటిలో ఉన్నట్టు లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు ఇవన్నీ లోపల నుండి వచ్చాయి. ఈ చెడ్డవన్నీ లోపల నుండియే బయలు వెళ్ళి మనుషుల్ని అపవిత్రపరచునని ఆయన చెప్పాను. అంటే అప మనిషి హృదయాన్ని అపవిత్రపరిచేది ఏంటంటే మనిషి లోపల ఉన్నాయే, బయట మనం తింటాం తినడం వల్ల జరిగింది కాదు, దేనివల్ల వచ్చేవి కాదు, అది మనిషి లోపల నుండి వచ్చేవి. కాబట్టి మన హృదయాన్ని శుద్ధి చేసుకొని మనస్సాక్షిని మనం శుద్ధి చేసుకొని ఉండాలన్నమాట. అదే ఇక్కడ వాక్యము చెప్తుంది. అదే ఆరో పాయింట్ ఏంటంటే ఆయన యందు విశ్వాసం ఉంచు వారికి నిత్య జీవం ఇచ్చుటకు. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఆయన మనల్ని ఎంతగా ప్రేమించిండంటే మనల్ని రక్షించుటకు తన అద్వితీయ కుమారుణ్ణి మనకు అనుగ్రహించాడు. అయితే విశ్వాసము ద్వారా మాత్రమే రక్షణ అనగా నిత్య నిత్య జీవము పొందగలం. ఒక మనుషుడు యేసునందు విశ్వాసం ఉంచితే అతడు నశింపడు కానీ నిత్య జీవం పొందుతాడు. క్రీస్తు మనకు సరైన మార్గంని చూపుటకు వచ్చాడు. ఆ దారి మనం నిత్య జీవానికి నడిపిస్తుంది. అదే మనము నశింపక నిత్య జీవం పొందుకున్నట్లు. అదే వాక్యము చూసుకుని ఇంకోటి అక్కడే మూడో అధ్యాయము ముప్పై ఆరో వచనం.
కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును.
చూడండి ఇక్కడ వాక్యం, కుమారుని యందు విశ్వాసం ఉంచేవాడే నిత్య జీవం గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు అంటున్నాడు. మనము విధేయులుగా ఉన్నాము, విశ్వాసం మనలో ఉందో లేదో మనల్ని మనమే పరీక్షించుకుందాం. నిత్య జీవానికి వెళ్ళాలంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలంట. అదే యోహాను సువార్త పదిహేడు మూడో వచనంలో
అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము.
చూడండి, ఆయనను పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటి, ఆయన సత్యదేవుడని మనం ఎరిగి, ఆయనని యేసుక్రీస్తు వారిని మనం ఎరిగి ఆయన యందు విశ్వాసంతోనే నిత్య జీవం అని వాక్యంలో ఉన్నది. అట్ ఆ విధంగానే మనం నిత్యజీవం పొందాలంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆ విశ్వాసం ఉంచినప్పుడు నిత్యజీవం చేరగలం. అదే ఏడో పాయింట్గా మనలను దేవునితో సమాధానపరచుటకు.
మనల్ని దేవుడితో సమాధానపరచుటకు రోమపత్రిక ఐదో అధ్యాయము పదో వచనం.
ఏలయనగా శత్రువులమై ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధాన పరచబడిన ఎడల సమాధాన పరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము.
క్రీస్తు మరణం ద్వారా మనం దేవునితో సమాధానపరచబడి ఉన్నాం. దేవునితో ఒకమారు సమాధానపరచబడితే చాలదు, ఆ సమాధానంలో నిలిచి ఉండాలి. మనము కృపయందు మరియు విశ్వాసమందు ఎదగ ఎదగవలసి ఉంది. అదే మనము ఏ విషయం మనమున్న ఏ విషయంలో అయినా ఎదగ ఏ విషయంలోనైనా ఎదిగి ఉండాలి. అప్పుడు క్రీస్తు మనలో ఉంటాడు. మనం ఆయనలో ఉన్న ఉన్నప్పుడు ఆయన విషయంలో అన్ని విషయాల్లో మనం ఎదిగి ఉన్నప్పుడు ఆయన మనలో ఉంటాడు. మనకు సహాయం చేసే దేవుడుగా ఎప్పుడూ ఉంటాడు. రెండో కొరింథీ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను.
ఇరవై కూడా.
కావున
కావున దేవుడు మా ద్వారా వేడుకొనున్నట్లు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధాన పడను క్రీస్తు పక్షంగా మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాము. మేము సమాధాన పడటానికి దేవుడు క్రీస్తుకు మనము రాయబారులమై ఉండాలంట. క్రీస్తు అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక, వారి అపరాధములు మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధాన పరుచుకొనుటకు. మనం సమాధాన పరుచుకో మనతో దేవునితో సమాధాన పరుచుకోండి. పరుచుకున్న సమాధాన పరుచుకున్నప్పుడు మనం సమాధాన పడ్డాం కదా, ఇంకా మరి అట్లనే ఊరుకోకుండా మనం ఎప్పుడూ సమాధానంలో కొనసాగినప్పుడు దేవుడు మనకి సమాధానపరచబడి ఉంటాడు. మనల్ని కూడా క్రీస్తుకు రాయబారులుగా మనల్ని చేసుకుంటాడు అన్నమాట. అదే ఎనిమిదవది చూసుకుంటే మనము పాపము విషయమై చనిపోయి నీతి విషయమై జీవించుటకు. పేతురు మొదటి పేతురు రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొని ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి.
క్రీస్తు మన కోసం శ్రమ అనుభవించాడు. మన శిక్షను ఆయన తనపై తనపై వేసుకున్నాడు. ఆయన తానే తన శరీరమందు మన పాపములను మోసుకొనెను. మన శిక్ష అనుభవి మన మన శిక్షను అనుభవించాడు. మనం క్రీస్తు మ్రాను పైన అంటే సిలువపై వేలాడాడు, వేలాడబడ్డాడు. మనం పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించుటకే క్రీస్తు మన కోసం చనిపోయాడు. మనము జీవించాలనే ఆయన చనిపోయాడు. క్రీస్తు మన కోసం చనిపోయాడు. ఆయన మన పాపములను తుడిచివేశాడు. కా తుడిచివేసి సాతానుకి శక్తి తుడిచివేయకుండా తుడిచివేయటమే కాకుండా సాతాను శక్తి నుండి మనల్ని విడిపించాడు. నీతియుక్తంగా మనం జీవించాలని, నూతనంగా మన నూతనంగా శక్తిని మన పొందాలని ఆయన మనల్ని పాపము విషయమై చనిపోయి నీతి విషయమై జీవించుటకు, మనము పాపము చే పాపులం కాబట్టి మనము చనిపోయి ఆయనలో బతికేలాగా, ఆయనలో జీవించులాగున ఆయన మనల్ని కోరుకుంటున్నారు. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఆరో వచనం ప్రకారం,
బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికిని చనిపోడు. నేను ఈ మాట నమ్ముచున్నావని అతడే.
బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ప్రతి విశ్వాసముంచు ప్రతి వాడును ఎన్నటికి చనిపోడు. చూడండి, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోడని వాక్యము చెప్తున్న విధంగా మనము ఎన్నటికీ చనిపోము ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు. ఎప్పుడు ఆయనలో మనము ఉన్నప్పుడు, ఆయన మనలో ఉన్నప్పుడు ఆ విధంగా ఉండగలుగుతాం. అదే రోమపత్రిక మొదటి ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో ఇప్పుడు క్రీస్తునందు ఉన్నవారికి ఏ శిక్ష విధి లేదని వాక్యం ఉన్నది కదా. అదే విధంగా మనము ఏ ఏ విధంగానైనాను మనము జీవించాలి. పాపం విషయమై చనిపోయి మనం జీవించాలంటే మనకి ఏ శిక్ష విధి లేదు. ఆ శిక్ష అంతా ఆయన తన మీద వేసుకున్నాడు. అదే గలతీలు గలతీ పత్రికలో నుంచి గలతీలు రెండో అధ్యాయము పౌలు ఆ విధంగా అంటాడు కదా, రెండో అధ్యాయం ఇరవై వచనం.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తనను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసం వలన జీవించుచున్నాను.
చూడండి, పౌలు ఈ రీతిగా ఆయన సా చెప్తా ఉన్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించేవాడను నేను కాను. అంటే బా ఆయన మారు మనసు కలిగి బాప్తీసం తీసుకున్నాక క్రీస్తు గురించి, దేవుని గురించి జీవించినప్పుడు ఆయన ఏ విధ ఫస్ట్ ఏ విధంగా ఉన్నాడు, హింసకుణ్ణి దూషకుణ్ణి అని ఏ విధంగా పౌలు మాట్లాడిండు, అదే మాట అదే పౌలు అదే పౌలు ఇక్కడ మాట్లాడుతున్నాడు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుతున్నాడు. నేను ఇప్పుడు శరీరం అందు జీవించుతున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పు అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి. ఆయన మనల్ని ప్రేమించి తన్ను తాను మన కొరకు ఆ మరణానికి అప్పగించుకున్నాడు. మన అప్పగించుకోవడం వల్లే ఆయన యందు మనం విశ్వ దేవుని కుమారుని అందరి విశ్వాసం వలన విశ్వాసం వలనే మనము జీవించుతున్నాము. అది పౌలు ఈ రీతిగా చెప్తున్నాడు అనమాట. అదే తొమ్మిదవది చూసుకుంటే అనేకులకి ప్రతిగా విమోచన క్రయధనంగా మారుటకు. మార్కు సువార్త పదో అధ్యాయము నలభై ఐదో వచనం.
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చెననెను.
ఈ వచనంలో లోకానికి దాని లోకానికి రావడానికి గల కారణాన్ని చెప్తున్నాడు. మనిషి కుమారుడు అనగా దేవుని కుమారుడు యజమానుగా కాకుండా సేవకునిగా వచ్చాడని. ఆయన సేవ చేయడానికి మాత్రమే కాకుండా తన ప్రాణమును మన కొరకు అర్పించడానికి, శ్రమ పొంది మరణించడానికి వచ్చాడు. కాబట్టి మన పాప శిక్షను భరించడానికి యేసు వచ్చాడు.